నమస్కారం. పత్రికా మిత్రులకి నమస్కారం. మాది గంగాధర నెల్లూరు నియోజకవర్గం, కార్వేటి నగర్ మండలం, అన్నూరు గ్రామ పంచాయతీ సర్పంచ్ నేను. నా పేరు వి సుందరరాజు. గత 2 రోజుల ముందుగా రాష్ట్ర తరఫున ఎమ్మెల్యే టికెట్లు విడుదల చేసినారు. మా గంగాధర నెల్లూరు నియోజకవర్గానికి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఉన్న మా నారాయణ స్వామికి ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వకుండా ఎంపీ టికెట్గా కేటాయించారు. ఇది చాలా మాకు బాధాకరంగా ఉంది. మండలం తరఫున, నియోజక తరఫున ప్రతి ఒక్క ఎంపీటీసీలు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, ప్రతి ఒక్క నాయకులు చాలా బాధపడుతున్నాము. ఎవరో కొంతమంది ఇద్దరు ముగ్గురు కలుసుకొని జ్ఞానంద రెడ్డి వర్గం తరఫున మన చీఫ్ మినిస్టర్ని ఒక 9 మంది కలిసినారు. జ్ఞానంద రెడ్డి ఒక 20-30 మందిని చేర్చుకొని నారాయణ స్వామికి టికెట్ వద్దు అనేసి ఒక పెద్ద అబద్ధాలు చెప్పుకుని తిరుగుతున్నారు. అయ్యా జ్ఞానానంద రెడ్డి, మీ పంచాయతీ పులికల్లులో మీరు ఒక బూతు పెట్టండి, మీకు ఆడ ఎన్ని ఓట్లు ఉండాలో దయాకర్ రెడ్డి కానీ తేలిపోతుంది. ఎందుకు ఇద్దరు ముగ్గురు పెట్టుకొని మీరు మా నారాయణ స్వామి గురించి ఎప్పుడు ప్రచారిస్తున్నారు? అదే మరి కార్వేటి నగరం నుంచి ధనంజయ రెడ్డి ఎంపీటీసీ, ఎర్రమరాజుపల్లి పంచాయతీ, అతను చెప్తున్నాము, అయ్యా మీరు వచ్చి మీ పంచాయతీలో వచ్చి కూర్చోండి, మీకు ఒక బూత్ పెడతాము, మీకు మీ పంచాయతీలో ఎన్ని ఓట్లు ఉండాలో మీరు తెలుసుకోండి. అదేవిధంగా ఆలతూరు పంచాయతీ మన బండి జగదీశ్వర రెడ్డి చెప్తున్నాము, కార్వేటి నగర మండలం, మీకు ఎన్ని ఓట్లు ఉండాలో వచ్చి మీరు తెలుసుకోండి. ఎందుకు 10-20 మంది కలుసుకొని మీరు మా మంత్రి గారి గురించి టికెట్ వద్దనేసి దుష్ప్రచారం చేస్తున్నారు? ఈరోజు ఆ గంగాధర నియోజకవర్గంలో ఎంతో అభివృద్ధి చేయకుండాది. మా జగనన్న చేస్తున్న సంక్షేమ పాలన రాష్ట్ర ప్రజలు ఎంతో ఖుషిగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. నిన్న జరిగిన డాక్టర్ అంబేద్కర్ గారి విగ్రహం ప్రపంచం మొత్తం ఈరోజు చూస్తున్నారు జగనన్న వైపు. మా దళితులు ఒక ఆరాధ దైవంగా మేము భావిస్తున్నాం జగనన్ని. జగనన్న గంగాధర నియోజకవర్గంలో మా డిప్యూటీ సీఎం నారాయణ స్వామికి టికెట్ ఇస్తే ఈసారి మేము 50,000 ఓటు మెజార్టీ మేము గెలిపించుకుంటాము. ఎవరు 9 మంది 10 మంది మాటలు వినుకొని మీరు అతన్ని ఎంపీగా పంపించారు. ఎంపీగా అతను వెళ్ళడం ఏంటన్నా, ఇక్కడ అతనికి లోకల్ ఆయన స్థానికంగా ఉన్నారు, ఎంతో అభివృద్ధి చేసి ఉన్నారు, సొంత నియోజకవర్గం తెలుగుదేశాన్ని ఓడించాలంటే అతను ఒక్కడి వల్ల కాదు ఈ నియోజకవర్గంలో. దయవుంచి మేము అడుగుతున్నామన్నా, మా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ నారాయణ స్వామికి ఈసారి ఎమ్మెల్యే టికెట్ కేటాయించండి. రెడ్డప్ప గారిని మీరు మాకు ఎమ్మెల్యేగా ఇచ్చినారు, ఆయన పార్టీలో ఉంటున్నారు. ఆయన గురించి మేము ఎలాంటి తప్పుగా అనుకోవడం లేదు. ఆయనకి ఎవరు తెలియదన్నా, 4.5 సంవత్సరాలుగా ఎంపీగా ఉంటున్నారు. ఏ రోజు కానీ ఏ పంచాయతీకి కానీ ఏ మండలానికి కానీ ఇంతవరకు అతను రాలేదు. దయవుంచి అడుగుతున్నాము, మా నారాయణ స్వామికి టికెట్ ఇవ్వండి. ఎవరో జ్ఞానంద రెడ్డి వర్గం పెట్టుకుని ఈ పెనుమూరిని 10 మంది 20 మంది కలిసి మీ దగ్గరికి వచ్చి ఆయన మీద తప్పుడు ప్రచారాలు, తప్పుడు వద్దు, ఆయన నారాయణ స్వామిని వద్దు అని చెప్పిన వాళ్ళకి మేము సవాల్ ఇస్తున్నాము. వాళ్ళకి ఎక్కడ కానీ ఏ మండలంలో కానీ వాళ్ళ సొంత పంచాయతీలో కానీ వాళ్ళకి 10 ఓట్లు కూడా లేదన్నా, దయవుంచి మీరు మా డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారికి గంగాధర నియోజకవర్గంలో టికెట్ ఇవ్వండి. మేము ఈసారి అత్యధిక 50 మెజార్టీతో మేము గెలిపించుకుంటాము. ఇదే మా విన్నపం.